శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కాశీ విశ్వేశ్వరాయ నమః. తాము చెందుతున్నటువంటి వ్యధను, లోకాలకు జరుగుతున్నటువంటి అపకారాన్ని, వింధ్యపర్వతం చేస్తున్నటువంటి దుర్నీతిని, దురాక్రమణలను ఆపివేయడానికి దేవతలు, మునులు అందరూ కూడా అగస్త్యుని వెతుక్కుంటూ కాశీనగరాన్ని చేరుకున్నారు. అక్కడ అగస్త్యుడు శివపూజా దురంధరుడై శివుని యొక్క ధ్యానంలో మునిగి ఉన్నాడు. అప్పుడు వారందరూ అగస్త్యుని చేరుకొని తమ యొక్క వ్యధను వినిపించడానికి వాక్కు అనేటువంటి విద్యయందు పరిపూర్ణంగా ఆరితేరినటువంటి బృహస్పతిని అభ్యర్థించారు. తమ ప్రతినిధిగా తమ యొక్క కష్టాలను అగస్త్యునికి విన్నవించమని. అందుకే లలితా సహస్రనామాల్లో కూడా అమ్మవారిని వాగధీశ్వరి అని స్తుతించడం జరిగింది. నన్నయ్య గారు కూడా తన మహాభారతంలో అంటాడు, ఉచ్చారణ దక్షునిచే అభిహితంబైన శబ్దంబువోలే అంటాడు. ఏదైనా ఒక ఉచ్చారణలో దక్షుడైనటువంటి వాడు ఒక మాట అంటే అది జరిగి తీరుతుంది, అటువంటి శబ్దం వలె ఉన్నది అని ఒక సందర్భంలో అంటాడు. ఈ విధంగా వాక్కు అనేటువంటి విద్యందు ప్రసిద్ధుడైనటువంటి బృహస్పతిని అభ్యర్థించారు. బృహస్పతి కూడా ముందుగా అగస్త్యుని, లోపాముద్రను స్తుతించి తమ కష్టాలని చెప్పుకున్నాడు. ఇక్కడ లోపాముద్రని స్తుతించడంలో ఉన్నటువంటి రహస్యం ఏమిటంటే, అమ్మ అనుగ్రహిస్తేనే అయ్య కూడా అనుగ్రహిస్తాడు. అందుకే మనం తిరుపతి వెళ్ళినప్పుడు ముందుగా వెంకటేశ్వర దర్శన, శ్రీ వెంకటేశ్వరుని దర్శనానికి ముందే మనము అమ్మ అయినటువంటి అలివేలు మంగమ్మ యొక్క దర్శనం చేసుకుంటే తప్పకుండా మనకి వెంకటేశ్వరుని యొక్క అనుగ్రహం సిద్ధించి తీరుతుంది. ఇక్కడ పతివ్రత లక్షణాలన్నింటినీ బృహస్పతి చక్కగా వివరించి చెప్తాడు లోపాముద్రకు. ఆ తరువాత పేరు పేరున అక్కడ ఉన్నటువంటి తనతో వచ్చినటువంటి అష్టదిక్పాలకుల్ని అగస్త్యునికి పరిచయం చేస్తాడు. ఇంద్రుడు, అగ్ని, యమధర్మరాజు, వరుణుడు, వాయుదేవుడు, కుబేరుడు, అదేవిధంగా ఈశ్వరుడు, ఇలా వచ్చిన వాళ్ళందరినీ కూడా పరిచయం చేసి తాము వచ్చినటువంటి పనిని అగస్త్యునికి బృహస్పతి చెప్తాడు. అది విన్నటువంటి అగస్త్యుడు, మీ పని నేను తప్పకుండా నెరవేరుస్తాను అని అభయమిస్తాడు. ప్రయత్నిస్తాను అని చెప్తాడు. అటువంటి వాక్కును వాళ్ళు స్వీకరించి అష్టదిక్పాలకులు, దేవతలు, మునులు అందరూ కూడా బయలుదేరి తమ తమ నెలవులకు, స్థానాలకు వెళ్ళిపోతారు. ఇందులో ఒక విషయం ఏంటంటే, ఋషీణాం పునరాజ్యానాం వాచమర్థోనుధావతి అన్నారు. ఋషులు, మునులు, అగస్త్య మహా ఋషి వంటి వాళ్ళు వీరు ఏదైతే ఒక మాట అంటారో అది తప్పకుండా జరిగి తీరుతుంది. లౌకికమైనటువంటి వాళ్ళు ఏదో మాట అనేస్తారు కానీ తదనుసారి అయి ఆ క్రియ జరుగుతుంది అన్నటువంటిది మనకి తెలియదు. కానీ ఋషులు అటువంటి వాళ్ళు అన్న మాట తప్పకుండా జరిగి తీరుతుంది. ఆ తర్వాత అగస్త్యుడు లోపాముద్రతో చర్చిస్తూ తాను ఇచ్చినటువంటి ఏదైతే వాక్కు ఉందో దాన్ని గురించి చాలా చింతిస్తూ బాధపడుతూ ఉంటాడు. లోకంలో ఒక ఉక్తి ప్రసిద్ధమైంది, మనం ఒకటే అనుకుంటే భగవంతుడు ఇంకోటి తలుస్తాడు అని. మ్యాన్ ప్రపోజెస్ గాడ్ డిస్పోజెస్ అని ఈ విధంగా ఒక వాక్యం ఉంది. అదేవిధంగా మనకి సంస్కృతంలో కూడా ఉంది. అందుకనే భగవంతుని యొక్క ఆరాధన, భగవద్ ఆరాధన మనం ఎందుకు చేయాలంటే, శుద్ధమైనటువంటి పవిత్రమైనటువంటి మనస్సుతో మనం ఏమనుకున్నా అది జరిగి తీరుతుంది అని లేదు. భగవంతుని యొక్క అనుగ్రహం మనకు ఉంటేనే అది జరుగుతుంది. కాబట్టి తన్మే మనః శివ సంకల్పమస్తు అని మనం నిరంతరం ధ్యానించాలి. నా మనస్సులో ఏదైతే పవిత్రమైనటువంటి భావన ఉందో అది తప్పకుండా జరుగుగాక అని ఈ విధంగా బాధపడుతూ ఉంటాడు అగస్త్యుడు. ఈ బాధని శ్రీనాథుడు కరుణ పురస్సరంగా చాలా వర్ణించి చెప్పాడు. నా పరంగా నేను కూడా 46 సంవత్సరాల కాశీలో ఉండి అది వదిలిపెట్టి వచ్చినప్పుడు చాలా బాధ కలిగింది. మానవులైన మనకే ఉంటే ఋషులు తపస్సంపన్నుల అయిన వారికి ఎంత ఉంటుందో ఇంకా. దాని గురించి శ్రీనాథుడు వర్ణించింది క్రమంగా మనం చూద్దాం.